పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీజేపీ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అరవై ఒకవ జన్మదిన వేడుకలను కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలో ఈటల వీర అభిమాని ఈరల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, పండ్లు పంపిణీ చేసి గురువారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో బీజేపీ నాయకులు పాల్గొని సంబరాలు చేసుకున్నారు. జన్మదిన వేడుకలకు వచ్చిన కార్యకర్తలకు, ప్రజలకు ఈరల్ల శ్రీనివాస్ అన్నదానం నిర్వహించారు. ఈరల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పలువురు నాయకులు, అభిమానులు హైదరాబాద్ కు తరలి వెళ్లి ఈటల రాజేందర్ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు డెంచనాల శ్రీనివాస్, ఈటల అభిమాని ఈరల్ల శ్రీనివాసులు మాట్లాడుతూ, పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో ఈటల రాజేందర్ మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరారు. ఈటల రాజేందర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో B J P state council member Jampala Santosh, మాజీ మండల అధ్యక్షులు కందుల శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ జేళ్ల మల్లేశం, నెల్లి శ్రీనివాస్, కత్తుల శ్రీనివాస్, ఈర్ల సతీష్, మునిపాల అశోక్, బాషవేని కిరణ్, అనుమల్ల గోపాల్ రెడ్డి, గుడిసెల కిరణ్, దొడ్డి శ్రీనివాస్, వంగసాగర్, కృష్ణప్రసాద్, శ్రీకాంత్, సురేష్, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయ
Birthday to you, Etela Rajender. Happy birthday to you, Etela Rajender. Bharat Mata key. Bharat Mata. రోజు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులైనటువంటి ఉద్యమ నాయకుడు ఈటల రాజేందర్ గారి జన్మదినం సందర్భంగా వెనకపల్లి మ- సైదాపూర్ మండల కేంద్రంలో కేక్ కట్ చేసి రాజేంద్రన్న వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఈటల అభిమానులకు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మండల శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ ఈటల రాజేందర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సైదాపూర్ మండల కేంద్రంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపించేయడం జరిగింది. అలాగే జన్మదినోత్సవం సందర్భంగా వారి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాము. అన్నగారికి, ఈటల రాజేందర్ అన్నగారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఈటల రాజేందర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా వారి అభిమాని అయినటువంటి ఈటల శ్రీను ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఆ, వారి పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా అందరూ రావడం జరిగింది. వారు మరెన్నో పుట్టినరోజు జరుపుకొని బడుగు బలహీన వర్గాలకు ఇంకా ఎంతో సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవించి ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.